హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అలాగే టమ్మీ ఫుల్ అయ్యేలాగా ఒక స్మూతీ అయితే తయారు చేసేసుకుందాం. ఒకసారి చూసేద్దాం రండి మరైతే.
Hello guys, welcome back to our channel Everyday Special. So today special ఏంటంటే ఒక స్మూతీ అనమాట, లేదా మిల్క్ షేక్ అని కూడా పిలవచ్చు. ఇదేంటంటే డైలీ లైఫ్లో బిజీగా ఉన్న లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరికైనా కానీ వాళ్ళ టమ్మీ ఫుల్ అవ్వడానికి ఈ స్మూతీని తీసుకుంటే టమ్మీ ఫుల్ ఉంటుంది. సరే, ఆకలి అనేది ఇది చాలామంది బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేస్తున్నారు. సో బ్రేక్ఫాస్ట్ని కానీ స్కిప్ చేసినట్లయితే హెల్త్ మీద చాలా చాలా ట్రబులింగ్ అనేది అయితే పడుతుంది. సో ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని సైంటిఫికల్గా చాలాసార్లు అయితే ప్రూవ్ అయింది. సో బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే కంపల్సరీ వస్తాయి. హెడేక్ రావచ్చు, మైగ్రెయిన్, ఇలాగా చాలా చాలా ఈ ఎఫెక్ట్ అయితే పడుతుంది బాడీ మీద. సో బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేయొద్దండి. మీరు అంత బిజీగా ఉన్నట్లయితే ఏదో ఒక ఐటెం కానీ ఫ్రూట్ కానీ తీసుకోవడానికి ట్రై చేయండి. బట్ నేను చెప్పే స్మూతీ తీసుకున్నట్లయితే టమ్మీ ఫుల్ ఉంటుంది. నేను ఆల్నాను మార్నింగ్. సో నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. ఎక్కడికైనా బిజీ బిజీగా వెళ్ళాలన్నప్పుడు, తినే టైం లేనప్పుడు ఈ స్మూతీని రెడీగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే బాగా ఈజీగా క్యారీ చేయొచ్చు. సో లేడీస్కి ఇదైతే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. సో స్మూతీ ఏంటనేది ఒకసారి చూసేద్దాము. Okay, thank you so much. Please watching my channel and subscribe చేసుకోండి. Thank you so much.
ముందుగా మనకు ఇందుకోసం కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే peanut butter, chocolate powder and butterscotch essential sugar, కొన్ని పాలు. ఇలాగ పీనట్ బటర్ని మిక్సీలో పట్టి అలాగే చక్కెర, కోకో పౌడర్, షుగర్ అయితే యాడ్ చేసేసుకొని అలాగే బటర్ స్కాచ్ కూడా కొంచెం వేసేసి ఇలా అయితే మిక్సీ పట్టేద్దాం. కొన్ని పాలు అయితే కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇలా మిక్సీకి పట్టేశాక ఇలా అయితే స్మూతీ తయారైపోయింది. సో ఇందులోకి ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన కొన్ని పాలు అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పాల ప్యాకెట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగా యాడ్ చేసేసుకోండి. ఇదైతే చాలా బెస్ట్గా ఉంటుంది తాగడానికి కూడా, ఎందుకంటే చాక్లెట్ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి. మిల్క్ షేక్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు దీన్ని ఇష్టపడతారు. ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కలుపుకొని ఇలా తాగేసేయండి. Thank you.